నివేదిక ఎప్పుడు వస్తుంది? ఈ ప్రజా విజయోత్సవాలు అయిపోయే లోపల రైతు నివేదిక వచ్చి రైతు భరోసా పడుతుందా?
భట్టి గారిని అడగాలి, చైర్మన్ గారు ఆయన.
సార్ ఇక్కడ
ఈ సన్న వడ్లది
రైతు బంధువుకు సంబంధించి ఒకటే గొగ్గోలు పెడతా ఉన్నారు కదా టీఆర్ఎస్ వాళ్ళు.
అక్కడ డిస్కషన్ అయింది,
2019లో వారు కూడా రైతు బంధు ఇవ్వలేదు.
మనం ఇచ్చాం ఆ అమౌంట్, మనం ఇచ్చాం 7,667 కోట్లు
ఆ అమౌంట్ను కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డిస్పర్స్ చేయటం జరిగింది. ఈరోజు స్పష్టంగా అసలు రైతు అనేవాడికి రైతు బంధు ఇవ్వాలనే ఒక ఆలోచన చేస్తూ ఉన్న తరుణం ఇది. రైతుకు మేలు చేయాలి, రైతుకు ప్రోత్సాహం చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్న ప్రభుత్వం ఇది. రైతు కాని వాళ్ళకు మీరు ఇవ్వమంటే గుట్టలకు, చెట్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇవ్వాలని అనుకున్న వాళ్ళు చేసిన తరుణం అది. ఈరోజు స్పష్టంగా చెప్తాను, రైతులకు ఒకసారి మీరు ఆలోచన చేస్తే బోనస్ ఇస్తూ ఉన్నామంటే బోనస్ ఒక్క ఎకరానికి ఎన్ని క్వింటళ్ళు పడతాయి? అన్ని క్వింటళ్ళకు సంబంధించి ఇంటూ 500 వేసుకోండి. 12 నుంచి 15 వేలు పై చిలుకు ఈరోజు బోనస్ రూపేణా వారికి అందజేస్తూ ఉన్నాము. దాన్ని రైతులు అయితే గుర్తిస్తూ ఉన్నారు, కానీ సోయలేని టీఆర్ఎస్ వాళ్ళు మేము గుర్తించాం దాన్ని అంటే మేమేం చెప్పలేం.
సార్
సన్న.
In the line
sir, ఈ రైతు బంధు అనేది ఇన్ని ఎకరాల వరకు ఇస్తామనేది నాకు కటాఫ్ ఏమన్నా పెట్టగలుగుతున్నారు సార్?
సబ్ కమిటీలో రావాలి, సబ్ కమిటీ రిపోర్ట్లో వస్తుంది అది.
మంత్రి గారు, శ్రీధర్బాబు గారు, ఈరోజు వికారాబాద్ లగచర్ల ఘటన సంబంధించి ఇప్పుడే సంగారెడ్డి జైల్లో ఉన్న రైతుల దగ్గర కేటీఆర్ వెళ్ళాడు. నిన్న తెలంగాణ భవన్కి ఆ లంబాడి మహిళా రైతులు కూడా వచ్చి తమ గోడును వెళ్ళబోసుకుంటున్నారు. మీరేమో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆరే కుట్ర పన్నారని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు, మీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ.
ఇప్పుడు ఆరోపణ కానీ వాస్తవాలు మాట్లాడితే ఆరోపణలు కావు ఇవి. స్పష్టంగా చెప్తా ఉన్నాం. మీరు ఒకసారి వీడియో చూస్తే మాజీ శాసనసభ్యులు మేము ఎవరైనా వస్తే కొడతాం, కొట్టి తీరుతాం, బుద్ధి చెప్తామని చెప్పింది వారా? మేము ప్రభుత్వ అధికారులను తరిమి కొడతాము అని స్పష్టంగా చెప్పింది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారి అగ్రనేతలు. సరే, మేమేమన్నాము? ప్రభుత్వ అధికారులకు సంబంధించి భయాందోళనకు గురి చేసి చితుకబాది చంపే ప్రయత్నం చేయటం ప్రజాస్వామికంగా దాన్ని మీరు ఖండించకుండా ఆహ్వానం పలుకుతూ, స్వాగతం పలుకుతూ సంఘీభావం తెలియజేస్తా ఉన్న తరుణం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
వైపరీత్యాలకు నష్టం జరిగితే ఆ పంట నష్టం వచ్చేటట్టుగా రైతును ఆదుకోవాలన్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం, గతంలో వాళ్ళు ఎగవేసినటువంటి రైతు బంధుని చెల్లించినటువంటి ప్రభుత్వం, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి బాకీల్ని తీర్చి కొత్త విధానానికి పోతా ఉన్నాం. కాబట్టి దయచేసి తెలంగాణ రైతుని ఇబ్బంది పెట్టేటటువంటి మీ రాజకీయ క్రీడ మానేయమని చెప్పి ఆ రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. Sridhar.